ఏప్రిల్ 12వ తేదీ intermediate రిజల్ట్ వచ్చింది. 75 రోజులుగా degree అడ్మిషన్స్ కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. నీట్ పేపర్ లీకేజీ అంటూ ఒక పక్క విద్యార్థి సంఘాలు క్వాలిఫైడ్ అయిన విద్యార్థుల యొక్క బాధను అర్థం చేసుకోకుండా తెలుగు రాష్ట్రాల్లో పేపర్ లీక్ కాకపోయినా కష్టపడి ఎగ్జామ్ రాసిన తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులు, క్వాలిఫైడ్ విద్యార్థులు బాధపడుతుంటే ప్రభుత్వం కనీసం భరోసా కూడా ఇవ్వలేదు. క్యాబినెట్లో degree అడ్మిషన్స్ పైన కానీ నీట్ పేపర్ లీకేజీ పైన కానీ ఏమాత్రం కూడా చర్చించలేదు. అయ్యా, ప్రభుత్వం చేయాల్సిన పని ప్రజలకు ఏది అవసరమో దానిపైన దృష్టి పెట్టాలి. కానీ మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ పార్టీ మరియు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అణగదొక్కాలి, వాళ్ళ కార్యాలయాలు ఏ విధంగా ధ్వంసం చేయాలి, వాళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడున్నాయి వాటిపైన దృష్టి పెట్టారే కానీ ప్రజా సమస్యల పట్ల, విద్యార్థుల సమస్యల పట్ల ఏమాత్రం కూడా మీరు దృష్టి పెట్టట్లేదు. అడ్మిషన్స్ జరిగే టైం ఇది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మే నెలలో పెండింగ్ ఉన్నాయి. దాదాపు ఫీజు రీయింబర్స్మెంట్ 60% విద్యార్థులకు ఇవ్వాలి. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ గత 5 సంవత్సరాల్లో తీసుకున్న విద్యార్థులు 2023-24 విద్యా సంవత్సరానికి 60% ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అకాడమిక్ ఇయర్ క్లోజ్ అవుతూ ఉంది, కానీ ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదు. ఎంబీబీఎస్ విద్యార్థులు మరియు బీటెక్ ఇంజనీరింగ్ విద్యార్థులు మరియు degree విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. నీట్ పేపర్ లీకేజీపై ఇంత రాద్ధాంతం జరుగుతుంటే క్యాబినెట్లో ఒక్క చర్చ కూడా జరగలేదు. పిల్లలకి అడ్మిషన్స్ టైంలో సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేటు ఇలాంటివి వాళ్ళకి త్వరగా ఇచ్చే ప్రయత్నం చేయాలి. దీనిపైన క్యాబినెట్లో చర్చ జరగలేదు. అమ్మఒడి పథకం స్కూలు ప్రారంభమయ్యే లోపల వాళ్ళ అకౌంట్లో పడతా ఉన్నింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు తల్లికి వందనం అని పెట్టారు. ఏది ఏమైనప్పటికీ సంక్షేమ పథకాలు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కూడా కంటిన్యూ అయ్యాయి. ఎన్నికల కోడ్ అయిపోయింది, టీడీపీ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయి. కానీ సంక్షేమ పథకాలు పడాల్సిన టైంలో ఇంకా కూడా పడట్లేదు. ఎన్నికల కోడ్ టైంలోనే సంక్షేమ పథకాలు విడుదలైతే ఈ సమయంలో ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైనా ఇంకా సంక్షేమ పథకాల గురించి క్యాబినెట్లో చర్చించకపోవటం, ముఖ్యంగా degree విద్యార్థుల గురించి నీట్ పేపర్ లీకేజీ పైన క్వాలిఫైడ్ విద్యార్థులకు భరోసా ఇవ్వాలి. మన రాష్ట్రాలలో అసలు నీట్ పేపర్ లీకేజీ జరగలేదు. దాదాపు కూడా తెలుగు రాష్ట్రాలలో 43,875 మంది ఏపీలోను, 47,500 మంది తెలంగాణలోనూ క్వాలిఫైడ్ అయ్యారు.
ఆ విద్యార్థులు ఎంత కష్టపడి ఎగ్జామ్ రాసి ఉంటారో వాళ్ళకి మనం భరోసా ఇవ్వాలి. అనవసరమైన రాద్ధాంతం చెయ్యొద్దండి అని క్యాబినెట్లో దీనిపైన ఒక్క చర్చ కూడా జరగలేదు. ప్రజా సమస్యలపైన శ్రద్ధ పెట్టాలి. ఖరీఫ్ సీజన్ రైతులు raithubarosa కోసం ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 2000 రూపాయలు ఈ పాటికే అకౌంట్లో జమ చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా జమ కాలేదు. ప్రభుత్వం గత నెల రోజుల నుండి ప్రజల నుండి వసూలు చేసిన పన్నులు, ప్రభుత్వ ఆదాయం, మద్యం నుండి వచ్చే ఆదాయం ఒక్క రూపాయి కూడా సంక్షేమాలకి ఇప్పటి వరకు ఖర్చు పెట్టలేదు. గత ప్రభుత్వం నుండి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బు కూడా దాదాపు 1000 కోట్ల పైనే గత ప్రభుత్వం కూడా పెట్టేసి వెళ్ళింది. కానీ సంక్షేమ పథకాలు విడుదల చేయకపోవటం, అడ్మిషన్స్ టైంలో ఫీజు రీయింబర్స్మెంటు, పిల్లలకు అమ్మఒడి పథకం రిలీజ్ చేయకపోవటం, రైతులకు raithubarosa రిలీజ్ చేయకపోవటం చాలా చాలా అన్యాయం. క్యాబినెట్లో దీనిపైన చర్చ జరగకపోవటం చాలా చాలా అన్యాయం. మీరు వ్యక్తిగత దాడులపైన పెట్టే శ్రద్ధ ప్రజా సమస్యలపై పెట్టండి అని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కలుపుకొని పోతే వాళ్ళకి మంచి జరుగుతుంది. మీరు వ్యక్తిగత దాడులకు పోతే ప్రభుత్వం గ్యారంటీ కాదు. ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, మేమే ఎల్లకాలం ఇక్కడ ఉంటాము అనే గ్యారంటీ లేదు. వ్యక్తిగత దాడుల వల్ల కార్యకర్తలు నష్టపోతారు, నాయకులు బాగానే ఉంటారు. కార్యకర్తలు మీరు నష్టపోకండి. రాజకీయ నాయకుల మాటిని మీరు వ్యక్తిగత దాడులకు వెళ్ళొద్దండి, రాజకీయాల గురించి మాట్లాడొద్దండి. ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టండి అని ఈ వీడియో ద్వారా ప్రతి కార్యకర్తకు కూడా తెలియజేస్తున్నాను. ఎన్నికల టైం ఇంకా చాలా ఉంటుంది. మీరు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టండి, మీ సమస్యలపైన దృష్టి పెట్టండి, మీ పిల్లల విద్య గురించి ఆలోచించండి, మీ కుటుంబం గురించి ఆలోచించండి. వ్యక్తిగత దాడులకు పోతే ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలు మళ్ళీ భవిష్యత్తులో కూడా జరుగుతాయి. మీరు దాడులు చేస్తే ప్రభుత్వాలు మారినప్పుడు మీపై దాడులు జరగవు అని గ్యారంటీ లేదు. ఈ ప్రభుత్వం జీవితాంతం ఉంటుంది అని గ్యారంటీ లేదు. ఎందుకు మీ జీవితాలను నాశనం చేసుకుంటారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం degree అడ్మిషన్ల గురించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో చెప్పండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి పద్మావతి మహిళా కళాశాల, ఎస్వి ఆర్ట్స్ కళాశాల, హెచ్జిఎస్ ఆర్ట్స్ కళాశాలల్లో అడ్మిషన్స్ కోసం తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులంతా ఎదురు చూస్తున్నారు. వాటి గురించి క్లారిటీ ఇవ్వండి. తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం విద్యార్థులు వెయిట్ చేస్తున్నారు, దాని గురించి క్లారిటీ ఇవ్వండి. raithubarosa కోసం రైతులు ఎదురు చూస్తున్నారు, దానిపైన క్లారిటీ ఇవ్వండి. అమ్మఒడి కోసం పిల్లలు ఎదురు చూస్తున్నారు, దానిపైన క్లారిటీ ఇవ్వండి.
విద్యార్థుల గురించి ఆలోచించండి, ప్రజా సమస్యలపైన ఆలోచించండి. రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి, రోడ్లపైన కాన్సన్ట్రేషన్ చేయండి. అభివృద్ధి కార్యక్రమాలను పల్లెల గ్రామాలలో రోడ్లు వేసేందుకు, పట్టణాలలో రోడ్లు వేసేందుకు ప్రయత్నించండి. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, అందువల్ల డయేరియా పెరిగిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దానిపైన దృష్టి పెట్టండి. ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టి వ్యక్తిగత దాడులు ఆపండి అని ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.